Hello friends, welcome to my channel. నేను నిన్న మీ అందరికీ చెప్పాను కదండి, నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ అయితే పడింది. నేను అదంతా కూడా ఒక మంచి పని కోసమే వాడతాను, ఒక బిజినెస్ కోసమే వాడతానని చెప్పేసి అన్నాను కదా ఫ్రెండ్స్. బిజినెస్ అంటున్నావు, మంచి పని అంటున్నావు ఏంటక్క అని మీరు అనుకోవచ్చండి. ఇది ఒక స్మాల్ లాటరీ లాంటిదన్నమాట ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే నా కస్టమర్స్ అందరి దగ్గరికి నేను ఇప్పుడు వెళ్తున్నాను. ప్రతిసారి నా దగ్గరికి వాళ్ళే వచ్చేవాళ్ళు. పాపం ఎండనక కొండనక ఎంత దూరంలో ఉన్నా సరే నా కోసం వచ్చి ఇంటికైనా వచ్చి ఇచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళని ఒక్కసారి విజిట్ చేయడానికి వెళ్ళడంలో తప్పే లేదనుకున్నాను. ఇంకా యూట్యూబ్ శాలరీ వచ్చాయని మీకు వీడియో చేసి పక్కన పెట్టి ఇంకా ఎమ్మటే నేను మా అమ్మగారిని రమ్మని అమ్మ సాయం తీసుకొని ఇద్దరం అయితే బయలుదేరామన్నమాట. అమ్మ నేను అందరి దగ్గరికి, నేను ఇప్పుడైతే ప్రజెంట్ ఒక కస్టమర్ దగ్గరికి వెళ్తున్నాను. ఈ బట్టలు వాళ్ళే అనమాట. వెళ్తూ వెళ్తూ అవి తీసుకొని ఆ కస్టమర్తోనే స్టార్ట్ చేద్దాము, నేను వాళ్ళతో షేర్ చేసుకుందాము, నేను ఏం చేయాలనుకుంటున్నాను, అది కరెక్టా కాదా, మీరు అందులో సభ్యులుగా ఉంటారా లేదా అని కనుక్కుందామని నేను అందరి దగ్గరికి అయితే వెళ్ళడం మొదలుపెట్టాను ఫ్రెండ్స్. అలాగే కొంతమంది ఇంటికైతే వెళ్ళడం జరిగింది. మా అమ్మగారు నేను వెళ్ళామన్నమాట. నాకు ఇంకా వీడియో ఎవరో తీయడానికి ఉంటారు కదా, మా అమ్మని అడిగితే ఇంకా ఏదేదో అలా అలా తీసింది ఫ్రెండ్స్. కొంచెం ఫోన్ అంతా ఊగిపోతూ ఉంది, ఏమనుకోవద్దు. ఇంకా మొదటిగా అయితే ఒక కస్టమర్ ఇంటికి అయితే వచ్చారనమాట. వాళ్ళతో ఇలా అని అడిగాను, నాకు ఇలా నేను ఒక చిన్న బిజినెస్ లాంటివి చేద్దాం అనుకుంటున్నాను, లక్కీ డ్రా లాంటివి తీద్దాం అనుకుంటున్నాను, అందరూ కూడా బెనిఫిట్ పొందుతారు ఇందులో అని చెప్పానండి. అవునా, అయితే అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, మాకేంటి ఇందులో లాభం అని మొత్తం వివరాలు అయితే తన సిస్టర్ అయితే అడిగిందనమాట. కస్టమర్ సిస్టర్స్ అనమాట. ఎందుకంటే కస్టమర్లే మనకు దేవుళ్ళు అని చెప్తారు కదా. నేను ఎక్కువగా ఇంచుమించు నా వయసు వాళ్ళే ఉంటారని సిస్టర్ అనే నేను మెన్షన్ చేస్తాను. ఎక్కువగా చిన్నవాళ్ళు అనుకో సిస్టర్ చెల్లి అని పిలుస్తాను. పెద్దవాళ్ళు అయితే కొంచెం పెద్దవాళ్ళు అనిపిస్తే అక్క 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 అని మాత్రమే పిలుస్తాను ఫ్రెండ్స్. అలా నేను మనుషుల్లో కలిసిపోతాను ఎక్కువగా. ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవిడ కూడా ఓకే అన్నారు. తర్వాత ఇంకో కస్టమర్ ఇంటికి వెళ్తే పక్కనే అనమాట, వాళ్ళు కూడా నా దగ్గరే బట్టలు కుట్టించుకుంటారు. వెళ్ళాము. ఇంకా తను వీడియో అయితే వేరే పక్కన ఒక పాపను ఉంటే తీయమన్నాను, పూర్తిగా తీయలేదు, అంతవరకు తీసి కట్ చేసేసింది. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి క్లియర్గా కనుక్కున్నాను, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మళ్ళీ నేను అక్కడి నుంచి వేరే ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. మా అమ్మ నేను వెళ్ళి వాళ్ళ పేరు అవి ఎక్కించుకున్నాను అనమాట. మరి ఎవరెవరు చెప్పారు, ఎవరెవరు సభ్యులుగా ఇందులో ఉంటారు అనేది నేను పూర్తి వివరాలు తీసుకోవాలి కదా. అందుకే వాళ్ళ ఫోన్ నెంబర్సు, వాళ్ళ పేర్లు, ఎంతమంది ఇందులో ఉంటారు అనేది నేను కొంతమంది దగ్గరికి వెళ్ళి ఓకే చేసుకున్న తర్వాత నాకంటూ మళ్ళీ ఒక ఓపు వచ్చింది ఫ్రెండ్స్. నేనేం చేయాలనుకుంటున్నానో అది సక్సెస్ అవుతుంది అని నాకు అనిపించింది. అందుకే ఇంకా ఓకే అని నేను మా అమ్మగారి సహాయంతో మాట్లాడుకొని నేనైతే ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చేసిన తర్వాత నేనేం చేశానంటే ఒక లాటరీ అనేది నేను తీయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ని ఆరు నెలల పాటు నాతో రన్ చేయండి, నేను మీ అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటాను, మనం అందరం లాటరీ టైప్ తీసుకుందామని చెప్పేసి నేను వాళ్ళందరికీ మెన్షన్ చేశాను అనమాట. ఒకే రోజులో రెండు వందల మంది అయితే అవరు కదా, మీకు తెలుసు ఆ విషయం. కొంతమందిని అయితే నేను కనుక్కున్నాను, కొంతమంది అయితే దీనికి ఓకే చెప్పారనమాట. ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను. అయితే నా మైండ్లో ఎప్పుడో రన్ అవుతుందండి లాటరీ అనేది ఒకటి చాలామంది తీస్తున్నారనమాట. నాకు ఒక కార్డు అయితే వచ్చింది, లాటరీ కట్టండి ఇలా మీకు చాలా హెల్ప్గా ఉంటుంది, ప్రతి ఒక్కరికి బెనిఫిటే అని కొన్ని రోజుల క్రితం నా దగ్గరికి వచ్చింది. అది చేయాలని ఆశ ఉండింది, బట్ చేయడానికి నా దగ్గర అమౌంట్ లేక, అలాగే నాకు ధైర్యం సరిపోక, షాప్ దగ్గర ఉన్నాను కదా, రెండు విధాలుగా టైం సరిపోదు అని చెప్పేసి నేను చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు షాప్ తీసేసాను కాబట్టి నాకంటూ గుర్తింపు కావాలి కాబట్టి నేనేం చేయాలో నా ఒక బిజినెస్ చేయాలి కాబట్టి ఇప్పుడు ఈ నిర్ణయం అయితే తీసుకున్నాను. నా దగ్గర ఒక లాటరీ కార్డు ఉందని చెప్పాను కదండి. ఆ లాటరీ ఇంకా తీయాలని ఫిక్స్ అయిపోయి ఆ కొలతలు అవన్నీ మా వారు రాజమండ్రిలో ఉన్నారు, అక్కడ కార్డ్స్ కొట్టిద్దామని చెప్పేసి చాలా తక్కువ రేటు పడుతుందని చెప్పారు. అందుకని చెప్పేసి నేను అక్కడే కొట్టిద్దామని మా వారికి కొలతలు అవి తీసి పెట్టాను అనమాట. అడ్డం ఎయిట్ ఇంచెస్ ఉంది, పొడవు సిక్స్ ఇంచెస్ ఉంది అని చెప్పేసి కొలతలు తీసి పెట్టాను. ఒకసారి మీరే చూడండి ఎలా అయితే కొలతలు తీసానో.
ఇలా ఆరు ఇంచులు వచ్చింది, వెడల్పు ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇలా ఫోల్డ్ చేస్తే ఫోర్ ఇంచెస్. ఓకే, చిన్న సైజు బుక్ లాగా. మందం వచ్చేసి చాలా తక్కువ.
ఇలా నేనైతే కార్డులు అయితే కొట్టిస్తున్నానండి, రెండు వందల కార్డులు. ఇప్పుడు నేను అవన్నీ నాకు తెలిసిన కస్టమర్స్ అందరికీ షేర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ ట్వంటీ రూపీస్ నేను తీసుకొని ఒక్కరోజు లాటరీ తీస్తానన్నమాట. అలా వీక్లీ వీక్లీ నేను అమౌంట్ కట్టించుకొని లాటరీ తీస్తాను. లాటరీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఎంతైతే కట్టారో అంతకి డబల్ అయితే పొందుకుంటారనమాట. అందుకు వాళ్ళు హ్యాపీ, నేను కూడా ఈ రెండు వందల మందితో కాంటాక్ట్లో ఉండొచ్చు, నా వర్క్ కూడా ఎక్కడికి పోదు అనే ఐడియాతో ఇది చేస్తున్నా. ముందు ముందు వీడియోస్లో నేను పూర్తి వివరాలు మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఎవరైనా నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో నా వాట్సాప్ నెంబర్ మీకు ఇస్తాను, దాన్ని బట్టి మీరు పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఓకే నా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతూ ఉండండి, మీకు మంచి మంచి డీటెయిల్స్ తెలుస్తూ ఉంటాయి. బాయ్.